Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at www.kanchiuniv.ac.in.
వేదం, విద్య, వైద్యం. నాకు దీంతో ఒక మాట గుర్తొచ్చింది. మేనిఫెస్టో కమిటీ ఏదైతే ఈ ఎలక్షన్ ముందర మేనిఫెస్టో మనందరికీ తెలుసు కదా. మేనిఫెస్టో అంటే మన ఇష్యూస్ ఏంటి, కాంగ్రెస్ పార్టీ ఐడియల్స్ ఏంటి, ప్రిన్సిపల్స్ ఏంటి, ముందరకు పోతూ మనం తెలంగాణని ఎలా ఆలోచిస్తున్నాం, what is our imagination for Telangana, what are our ideals, what are the objectives, అది మేనిఫెస్టోలో వస్తుంది. ఆ మేనిఫెస్టోని డిసైడ్ చేయడానికి ఒక కమిటీ ప్రతిసారి కాన్స్టిట్యూట్ అవుతుంది. ఈసారి కూడా అయింది లాస్ట్ టైం ఎలక్షన్ ముందర 2023లో. దానికి చైర్మన్ మన పెద్దలు శ్రీధర్ బాబు గారు ఉండే, అంటూ మెంబర్గా నన్ను కూడా పార్ట్ ఆఫ్ the team, చాలామంది అక్కడ ఎక్స్పర్ట్స్ అందరూ ఉండే, దాంట్లో నేను కూడా ఉన్నాను. సో ఆయన I remember opening ఏదైతే డైరెక్షన్ ఇచ్చే ఆ స్పీచ్లో అప్పుడు అన్నారు ఈ మాట, ఇదే మీరు అన్నదే నాకు అందుకే నాకు గుర్తొచ్చింది. వేదం, విద్య, వైద్యం. ఇది మేనిఫెస్టో కమిటీలో మేము కూర్చుని డైరెక్షన్ ఏమి ఇవ్వాలి అంటే ఆయన అన్నది ఇదే, విద్య, వైద్యం చాలా చాలా క్రిటికల్, దాంతోపాటు మానవత్వం. ఆయన చెప్పిన మాకు డైరెక్షన్స్ ఇచ్చింది అది నాకు అందుకే నాకు గుర్తొచ్చింది. నేను ఇక్కడ పొలిటికల్ మాటలు మాట్లాడదలుచుకోలేదు, కానీ మాలాంటి వాళ్ళు పాలిటిక్స్లో వచ్చింది ఇందు మూలంగా. ఎందుకంటే కొంతమంది సీనియర్ లీడర్స్ ఈ దేశంలో కొన్ని రకాల రకాల politics ఈ దేశంలో ఇవి పాటిస్తాయి, విద్య, వైద్యం, మానవత్వం. అలాంటి దాని మూలంగానే నేను వచ్చాను. ఈ సందర్భంగా ఎస్పెషల్లీ స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు కాబట్టి నేను ఒక చిన్న మాట చెప్పదలుచుకున్నా. మనకి ఈ శంకరాచార్య వారి యూనివర్సిటీ కానీ ఇలాంటి మంచి చాలా మంచి యూనివర్సిటీస్ ఇక్కడ తెలంగాణలోనే కాదు ఇండియాలో ఉన్నాయి. వీటిలోంచి మనం మోస్ట్ కాంపిటేటివ్ స్టడీస్ చేసుకుని ముందరకు వెళ్ళొచ్చు. ఇక్కడ the opportunities ముందు ముందు మనం ఎలా అయితే వరల్డ్ ఎకనామిక్ ప్రభావం ఇండియా మీద చూస్తున్నామో అలాగే ఇండియా ప్రభావం కూడా వరల్డ్ ఎకానమీ మీద చూడాలి. Fourth largest economy, one of the fastest growing economies, highest అంటే జాబ్స్ కానీ మార్కెట్ కానీ వన్ ఆఫ్ the largest. ఇదంతా కాకుండా ఏదన్నా సేవ చేసే భావం, మనం గనక ఏదైనా నేర్చుకుని, మనకు గనక ఏదైనా భగవంతుని దయ వల్ల ఏదో విద్యో, ఏదో స్కిల్లో, ఏదన్నా వస్తే దాన్ని పంచుకుని మత సమాజానికి హెల్ప్ చేయాలి.
ఒక మంచి కమ్యూనిటీలో ఫ్లాట్ కొనాలనుకుంటున్నా. అఫోర్డబుల్ కాస్ట్లో మంచి లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఉంటే బాగుంటుందనిపిస్తోంది. హైదరాబాద్లో అఫోర్డబుల్ లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఎక్కడుందా అని వెతికాను. ప్రణీత్ ప్రణవ్ ఎక్సోరా మాకు అందుబాటులో ఉన్న ultra luxury high rise gated community. Praneeth Group, trust in build. మనకి the best ఇవ్వాలనేదే ప్రణీత్ గ్రూప్ అంబిషన్.
నేను పిహెచ్డి చేస్తుండగా నా పిహెచ్డి పొలిటికల్ సైన్స్లో ఒక మంచి ఆపర్చునిటీ వచ్చే యూఎస్లో చదువుకోవడానికి. ఆ టైంలో నేను యూఎస్లోనే రీసెర్చ్ చేస్తున్నా, అక్కడున్న పొలిటికల్ సిస్టమ్స్ని, ఎలక్ట్రల్ సిస్టమ్స్ని స్టడీ చేస్తున్నా. So one very good opportunity and something I liked also. And దేంట్లో అయితే అకాడమిక్ రీసెర్చ్ ఉందో, దేంట్లో అయితే కమ్యూనిటీ సర్వీస్ ఉందో, అయినా కూడా I did not, I said no, తీసుకోలేదు, మనసు ఒప్పలే. నిజం చెప్పాలంటే మనం నేర్చుకున్న విద్య, మనకు అర్థమైన ఆ సమస్యలకి ఎలా సొల్యూషన్ తీసుకురావాలో మన దేశంలో మన వాళ్ళల్లో పంచాలి, మన సమాజానికి మనం ఏదైనా సేవ చేయాలి అని నా తాపత్రయం అప్పుడు. ఈరోజు కూడా అందుమూలంగానే పాలిటిక్స్లో ఉన్నాం. అందుకనే మన సమాజంలో కానీ ఇంకే సమాజంలో అంటే మన కమ్యూనిటీ వైజ్, మన కమ్యూనిటీ ఇందాక సుధాకర్ గారు అన్నారు, మెరిట్ పైన ఎవరైతే సర్వీస్ ఓరియంటెడ్ పబ్లిక్ సర్వీస్ చేస్తున్న ఆఫీసర్స్ కానీ అలాగే మిగతా వాళ్ళు ఎవరన్నా ముందరకు వచ్చినప్పుడు వాళ్ళకి నేను ఖచ్చితంగా వాళ్ళతో నుంచుంటాను, వాళ్ళకి అండగా ఉండి వాళ్ళకి ఎక్కడికి బై మెరిట్ వాళ్ళు ఎక్కడ చేరాలో అక్కడ చేసేటట్టు చూసేందుకు ప్రయత్నం చేస్తాను. నేను స్టూడెంట్స్కి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అదే చెప్తున్నా, don't look at the West, don't look at foreign lands, please look at your own home. This is where the next heaven is going to be. ఆ జనరేషన్ మారింది అనే మాట మీ ముందర పెడుతున్నాను. ఏదైతే ఎక్కడైతే బయటికి వెళ్ళి చదువుకుంటే, లేకపోతే అక్కడి నుంచి చదువుకుని ఇక్కడికి వస్తే కొంచెం ఎక్కువ ప్రెస్టీజ్ కానీ, ఎక్కువ ఫేమ్ కానీ, అంటే గుర్తింపు కానీ ఎక్కువ వచ్చేది. అది ఇంకా లేదు. మన దగ్గర ఉన్న ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, మన దగ్గర ఉన్న ట్రైనింగ్, మన దగ్గర ఉన్న మార్కెట్, మన దగ్గర ఉన్న ఆపర్చునిటీస్, మన దగ్గర ఉన్న పొలిటికల్ గ్రోత్ ఎక్కడ లేదు. One big example is Telangana.
మీకు నేను అగైన్ నేను పొలిటికల్గా మాట్లాడలేదు, కానీ మీరు కనుక if you just budget analysis, fiscal health అంటలేదు, I'm just talking about budget analysis. If you see focus ఏంటి, growth with humanism, development with human values. ఇందాక మీరు అన్నదానికి ఎగ్జాక్ట్గా డెమాన్స్ట్రేట్ చేసి చూపిస్తున్నది తెలంగాణ గవర్నమెంట్. ఇలాంటి గవర్నమెంట్స్తో, ఇలాంటి పాలిటిక్స్తో ముందరెప్పుడు ముందర జనరేషన్స్ పాలిటిక్స్కి దూరంగా ఉండాలి. Politics is not for us, మనకు దూరంగా ఉండ అవసరం లేదు. మనలాంటి వాళ్ళతోనే కూడినది ఈ రోజున తెలంగాణ politics ప్రత్యేకంగా. సో మీ భాగస్వామ్యం దాంట్లో, మీ ideas, me contribution in terms of ఏం సొల్యూషన్స్ రావాలి చాలా ముఖ్యం. ప్రత్యేకంగా మీలాంటి వారు ఎవరైతే ఆలోచన చేస్తారో ఏమి సరిగ్గా ఏంటి, కరెక్ట్ ఏంటి, కరెక్ట్ ఏంటి కాదు, ఆ డిస్కషన్ చాలా ఇంపార్టెంట్. కాబట్టి నా request, don't look anywhere else, please look at Telangana, please look at India. This is where your future is. India, I believe, is the future of the world. So once again, wishing all of you a brilliant future, all the success. భగవంతుని దయ మనందరి మీద ఉండాలని, అమ్మవారి దీవెనలు మనందరితో ఉండాలని మళ్ళీ ఆశిస్తున్నాను.